మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Begumpet traffic police station పరిధిలో పెను ప్రమాదం తప్పింది. అతి వేగంగా వచ్చిన కంటైనర్ ముందుగా వెళుతున్న కారును ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాద విషయాన్ని క్యాబ్ డ్రైవర్ మహమ్మద్ రబ్బానీ ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి కారణమైన వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు డ్రైవర్ సంజయ్ ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు. ప్రమాదం ఉదయమే చోటు చేసుకోగా ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. నియోజకవర్గంలో యాభై ఆరు కుటుంబాలకు మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, నిరుపేదలు వైద్య ఖర్చులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆదుకోవాలనే ఉద్దేశంతో సీఎంఆర్ఎఫ్ పథకాన్ని ప్రవేశపెట్టిందని అన్నారు. ఈ పథకంతో పేదలకు కార్పొరేట్ వైద్యం అందుతుందని అన్నారు. పేద ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపుతున్నారని స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం చిన్నతోకట్ట న్యూ బోయిన్పల్లి పట్టణ ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్లు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ తెలిపారు. స్థానిక కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కంటోన్మెంట్లో పేదల బస్తీల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి వారి ఆరోగ్యం సంరక్షణకు కృషి చేయాలని సూచించారు. అనంతరం వైద్య శిబిరంలో బీపీ, షుగర్, జ్వరం, సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత వారికి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుష్మా, సిబ్బంది విక్టోరియా, సుమిత్ర, ప్రియాంక, షబానా, భాగ్యలక్ష్మి, అనురాధ, జయమ్మ, నీలమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
లేట్ అయింది అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది గ్రౌండ్లో. మీరు చాలా మంది పిల్లలు వచ్చారు.
విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించేలా శ్రద్ధ చూపాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. సనత్ నగర్లోని గ్రౌండ్లో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులే విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పి వారి భవిష్యత్తుకు బాటలు వేసేది అని అన్నారు. ఇక క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, లక్ష్య సాధన కోసం ఏకాగ్రతతో కృషి చేయాలని పిలుపునిచ్చారు. క్రీడలతో మానసికంగా, శారీరకంగా ఎంతో దృఢంగా ఉంటారని చెప్పారు. చదువులో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ఆయన అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా అధికారం శాశ్వతం కాదని, రికగ్నైజ్డ్ స్కూల్స్ యాజమాన్యానికి విద్యార్థులకు ఏ అవసరం వచ్చినా తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సనత్ నగర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కొలన్ బాల్రెడ్డి, స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఉమా మహేశ్వరరావు, అగస్టిన్, సుధాకర్, ప్రశాంత్, దస్తగిరి, కుతుబుద్దీన్, నాయకులు సురేష్ గౌడ్, ఖలీల్, రాజేష్ ముదిరాజ్, కొలన్ భూపాల్ రెడ్డి, శేఖర్, ఫాజిల్, నోమాన్, జమీర్ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని చదివిస్తూ, రెండోది మీ పేరెంట్స్ తర్వాత మా టీచర్స్ వాళ్ళ కన్న బిడ్డలాగా మీరు ఉదయం స్కూల్ వచ్చినప్పటి నుంచి వదిలిపెట్టే వరకు వాళ్ళ సొంత పిల్లల్లాగా మిమ్మల్ని చూసుకుంటారు. మీరు డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైనటువంటిది. ఎవ్రీడే ఫ్రెష్గా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. మైండ్ ఎప్పుడు ఫ్రెష్ ఉంటే మనకు చదువుకునేటువంటి చదువు కూడా మన ఒంటికి ఎక్కుతుంది.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.